Welcome to A K one T V News. రాష్ట్ర ప్రభుత్వం కందులకు మద్దతు ధర కొనుగోలు ప్రారంభం -టీడీపీ. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు తాలూకా గోనెగండ్ల మండలంలో రైతులు పండించిన కందులకు రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన క్వింటాం ధర ఏడు వేల ఏడు వందల యాభై రూపాయలు మద్దతు ధరతో కందులు కొనుగోలు చేసే కార్యక్రమాన్ని మార్క్ఫెడ్ అధికారులు సత్యనారాయణ, ఏఓ హేమలత, బిజేపీ మండల కన్వీనర్ ముని స్వామి గౌడ్, జనసేనా గానిగ భాష, టీడీపీ మండల convener Nazeer Saheb, Tirupathaiah, Tungabhadra dam vice chairman టమాటా వుశేన్, సర్పంచ్ పూజారి హైమవతి, టౌన్ ప్రెసిడెంట్ రమేష్ నాయుడు లుప్రారంభించారు. సోమవారం మండల కేంద్రంలో స్థానిక రైతు సేవా కేంద్రాలో కందుల మద్దతు ధర కొనుగోలు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏఓ హేమలత, టీడీపీ మండల కన్వీనర్ నజీర్ సాహెబ్, మాజీ సర్పంచ్ రంగమునిలు మాట్లాడుతూ కందులు క్వింటానికి ఏడు వేల ఐదు వందల యాభై రూపాయలు మద్దతు ధరతో కొనుగోలు చేస్తున్నట్లు తెలిపారు. ప్రతి రైతు కంది పంటకు ఈ క్రాఫ్ బుకింగ్ నమోదు చేసుకొని ఉండవలెనని, నమోదు చేసుకున్న కంది రైతుకు గరిష్టంగా ఒక రైతు నుండి వంద క్వింటాలు వరకు కొనుగోలు చేస్తామన్నారు. ఎకరాకు ఐదు క్వింటాలు చొప్పున తీసుకుంటామన్నారు. రైతు passbook, Aadhaar card, bank pass book xerox కాపీలు తప్పనిసరిగా తీసుకుని రావలెనని సూచించారు. ప్రభుత్వమే రైతులకు గన్ని బ్యాగ్స్ ఉచితంగా ఇవ్వనున్నట్లు చెప్పారు. రైతులకు కందుల బిల్లుకు డబ్బులు తమ అకౌంట్లో నేరుగా జమ చేయబడతాయన్నారు. ప్రతి గ్రామంలో ఉన్న ఆర్ఎస్కేలో కందుల కొనుగోలు చేపట్టనున్నట్లు పేర్కొన్నారు. కందుల్లో తేమశాతం, ఆకులు, పుల్లలు లేకుండా కందులు తీసుకొని రావలెనని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు అడ్వకేట్ చంద్రశేఖర్, అక్బర్, గంజిహల్లి పెద్ద లక్షన్న, శ్రీధర్ నాయుడు, రంగస్వామి నాయుడు, నెంబర్ ముహమ్మద్, హోటల్ రహూం తుల్లా, గ్రామ రైతులు, సిబ్బంది మల్లికార్జున, రాముడు, షఫీ, మహేంద్ర, రంగన్న తదితరులు పాల్గొన్నారు.
మన జయ నాగేశ్వర రెడ్డి సార్ గారు మన గోనెగండ్ల మీద అభిమానంతో కందులు కొనుగోలు కేంద్రం మా జేడీ ఆఫీస్ ఫోన్ చేసి గోనెగండ్ల రైతులు కందులు దాదాపుగా పన్నెండు వందల హెక్టార్లలో అంటే దాదాపుగా మూడు వేల ఎకరాల్లో సాగు చేయబడింది కాబట్టి కొనుగోలు కేంద్రం ఏర్పాటు చేస్తే రైతులు నష్టపోకుండా కనీస మద్దతు ధరతో రైతులకి ప్రభుత్వం వారు మనకు కల్పించింది కాబట్టి అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలని చెప్పేసి మా డిఏఓ గారికి ఫోన్ చేసి ఈ కొనుగోలు కేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మొట్టమొదటిగా మన గౌరవ ఎమ్మెల్యే గారికి నా నమస్కారం తెలియజేస్తున్నాను. మామూలుగా కందులు మార్కెట్ ద్వారా ప్రభుత్వం వారు డిసిఎంఎస్ ఎంప్లాయీతని డిసిఎంఎస్ సత్యనారాయణ గారిని ఇక్కడ నియమిస్తూ ఎక్కడెక్కడైతే ఏ గ్రామాల్లో అయితే కందులు పండించినారో వారికి సంబంధించి అక్కడున్న రైతు సేవా కేంద్రంలో రైతులు మన ఈ క్రాప్ బుకింగ్ చేసుకున్నామా ఖరీఫ్లో, దాని ఆధారంగా ఫార్మర్ రిజిస్ట్రేషన్ చేస్తూ ఈకేవైసీ చేయించుకున్న రైతులకి ఈ అవకాశం కల్పించడం జరిగింది. ప్రభుత్వం ప్రకటించిన మద్దతు ధర వచ్చేసి ఏడు వేల ఐదు వందల యాభై రూపాయలు. మనకు ప్రభుత్వం వారు రైతులకి ఆరు నుంచి ఎనిమిది క్వింటాల వరకు కూడా మనకి ఈసారి దిగుబడి వచ్చింది కాబట్టి యావరేజ్ ఈల్డ్స్ ప్రకారము ఐదు క్వింటాలు అంటే నాలుగు పాయింట్ ఎనిమిది క్వింటాలు మనకు ట్యాబ్లో మనకు గవర్నమెంట్ వారు ఆదేశించిన ప్రకారము మనకు రిజిస్ట్రేషన్లో కనిపిస్తుంది కాబట్టి దానికి ఆధారంగా మన సత్యనారాయణ గారు ఈరోజు కొనుగోలు కేంద్రం ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి మనకు తెలిసిన రైతులు మన గ్రామాల్లో ఎవరైతే కందులు పండించి ఇంకా దిగుబడి వచ్చింది మార్కెట్కి తరలించిన రైతులకి ఈ అవకాశం ప్రభుత్వం వారు కల్పించింది కాబట్టి దయచేసి అందరూ కూడా సద్వినియోగపరుచుకొని మన ప్రభుత్వం వారికి కృతజ్ఞతలు తెలియజేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మన పెద్దలకు కూడా నమస్కారం తెలియజేస్తున్నాను. ఇప్పుడు మన కన్వీనర్ గారు సభను ఉద్దేశించి ప్రసంగించవలసిందిగా కోరుచున్నాను.
రెడ్డి గారి ఆదేశాల మేరకు మన ఎమ్మిగనూరు నుంచి ఇక్కడికి కందుల కొనుగోలు కేంద్రం ఏర్పాటు చేసిన చేసినందుకు సార్ గారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాము. అదేవిధంగా గతంలో ఈ క్రాప్ బుకింగ్ చేసుకొని కందులు గతంలో కందులు ఎమ్మిగనూరు తీసుకొతే శివమూర్తి అనే ఒక దళారికి ఇస్తే నట్టుండదు, అది ఉండదు, ఇది ఉండదు అని చెప్పి సరిగా లేవని చెప్పి నాలుగు వేలు ఐదు వేలు ఆ విధంగా తీసుకొని మన రైతుల్ని ఇబ్బంది పెట్టారు. కాబట్టి మన ఎమ్మెల్యే గారు గోనెగండ్లలోనే అంటే ప్రతి విలేజ్లో ఈ సత్యనారాయణ గారు వస్తారు. అక్కడ మీరు ఈ తూకం వేయచ్చు కందులు. దాదాపు మద్దతు ధర ఏడు వేల ఐదు వందల యాభై రూపాయలు మద్దతు ధర గవర్నమెంట్ వారు చే ఇవ్వడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్క రైతులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని విన్నవించుకుంటూ విరమిస్తున్నాను. నా పేరు నజీర్ సాహెబ్. మన.